ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో అయితే తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తుల గురించి మనం ఈరోజు మాట్లాడుకుందాం. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఓన్లీ పురుషులకు మాత్రం ఈ రోజున జరగబోయి తెలిస్తే ఖచ్చితంగా మీకు ఆశ్చర్యపోతారు. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి సెప్టెంబర్ 26వ తేదీన శుక్రవారం రోజునైతే పురుషులకు మాత్రం జరగబోయేది మాత్రం 100% ఇదే. కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వీరికి అయితే వీరికి ఏం జరుగుతుంది, ఎలాంటి సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి, వీరి జీవితంలో ఎటువంటి దైవ ఆరాధన చేసుకోవాలి, ఎలాంటి మేలు జరుగుతుంది, అలాగే వీరి జీవితంలో గోచరరీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో ఇలాంటి ప్రతి ఒక్క విషయాన్ని కూడా మన ఛానల్లో అయితే స్పష్టంగా అయితే తెలపడం అనేది జరగబోతుంది. కాబట్టి ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ అందిస్తున్నామో అయితే పూర్తిగా అయితే అర్థమవుతుంది. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా మాకు లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం ఏమాత్రం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. చాలామంది కూడా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటారు. అలాంటి సమస్యలన్నీ కూడా పరిష్కరించుకోవాలి అంటే కేవలం శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిషాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. మీకు ఎలాంటి సమస్యలున్నా అంటే భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్య ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎలాంటి సమస్యలున్నా సరే నమ్మకంతో ఒకసారి గురువు గారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలని అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ రాశి వారికి పట్టుదల, ధైర్యం అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. ధైర్యం అనేది కేవలం బయటి శక్తి కాదు, అది మనసులో ఉండే నమ్మకం, నేను చెయ్యగలను అనే ఆత్మవిశ్వాసంపై మీ నిజమైన ఆయుధం. ఈ రోజుల్లో మీరు ఎదుర్కొనే కష్టాలు మీ భవిష్యత్తుకు బలమైన పునాది అయితే వేస్తాయి. జీవితంలో ఒక వ్యక్తిని ఎప్పుడు కూడా గొప్పవాడు అవుతాడు అంటే కష్టాలు వచ్చినప్పుడే వెనక్కి తగ్గకుండా ముందుకు సాగినప్పుడు మీ ధైర్యం ఇతరులకు ప్రేరణకు నిలుస్తుంది. కుటుంబ సభ్యులు, స్నేహితులు మీపై ఆధారపడతారు. ఎందుకంటే వారు మీలోని ఆ శక్తినైతే గుర్తిస్తారు. కోపం, అసమర్థతల వల్ల వచ్చే లోపలి రేగుడు ఈ కాలంలో అయితే ఈ యొక్క తులారాశి వారికి కోపం ఒక ప్రధాన సమస్యగా మారవచ్చు. ఎందుకంటే మీరు లోతుగా ఆలోచించే స్వభావం కలిగి ఉంటారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఒక పని మీ ఆశించిన విధంగా జరగకపోతే మాత్రం, ఒక వ్యక్తి మీ నిజమైన మనసును అర్థం చేసుకోకపోతే మీలో రేగుడు పెరుగుతుంది. అంటే కోపం అనేది సహజం, కానీ అది నియంత్రణలో లేకపోతే అది నాశనం అయితే చేస్తుంది. ఒక చిన్న కోపంలో బయట పడితే సంబంధాలను కూడా దెబ్బతీస్తుంది. ఒక చిన్న చర్య కోపంతో జరిగితే అది పశ్చాత్తాపానికి దారితీస్తుంది. ఈ రోజుల్లో ఈ యొక్క తులారాశి వారి మీలో కోపం ఎక్కువగా అవుతుంది. కారణం ఏమిటంటే గనక మీరు చూపించే శ్రద్ధను, మీరు ఇచ్చే ప్రేమను, మీరు చేసే కృషిని ఇతరులు గుర్తించకపోవటం. కానీ గుర్తుంచుకోండి, కోపం అనేది అగ్ని, అది ముందుకు మనల్ని కాలుస్తుంది. కోపాన్ని శక్తిగా మార్చుకోవాలి. ఆ శక్తిని పని మీద అయితే సాధన మీద, భక్తి మీద మలచాలి. అప్పుడే ఆ కోపం విజయానికి అయితే దారితీస్తుంది. ఇక భయం, అనిశ్చితం పరిస్థితులకు భయం యొక్క తులారాశి వారు సహజంగా ఆలోచనలు ఎక్కువగా చేసేవారు. అందుకే భయం కూడా ఎక్కువగా ఉంటుంది. ఇక మీరు ఎదుర్కొనే అనిశ్చిత భవిష్యత్తునపై ఉన్న సందేహాలు మీలో భయాన్ని అయితే కలిగిస్తాయి. ఆర్థిక విషయాలు, కుటుంబ సమస్యలు, ఉద్యోగాల మార్పులు ఇవన్నీ కూడా మీలో అనిశ్చితి కలిగిస్తాయి. కానీ భయం అనేది ఒక మాయ. అది మన కళ్ళ ముందు ఒక గోడలా కనిపిస్తుంది. కానీ దగ్గరికి వెళ్ళి చూస్తే అది కేవలం నీడ మాత్రమే. ఇక ఈ రోజుల్లో మీరు అనుభవించే భయం మిమ్మల్ని మరింత బలంగా అయితే చేస్తుంది. భయం వల్ల మీరు చాలా జాగ్రత్తగా ఆలోచిస్తూ ఉంటారు. మీరు చేసే ప్రతి నిర్ణయం కూడా ఈ యొక్క మరింత స్థిరంగా అయితే ఉంటుంది. జ్ఞాపకం పెట్టుకోండి, ధైర్యం అనేది భయం లేనిదే కాదు. ధైర్యం అనేది భయం ఉన్నప్పటికీ కూడా ముందుకు సాగడమే. ఇక ఈ రోజుల్లో మీరు అదే నేర్చుకుంటారు ఈ యొక్క రాశివారు. ఇక ఆశ భవిష్యత్తులో మెరుగైన మార్గం కోసం ఆకాంక్ష ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఒక ఆశ అనేది ఒక దీపం లాంటిది. చీకటిలో వెలుగును చూపే ఆ దీపంలాగా కూడా ఆశ ఎప్పుడు కూడా మీతో ఉంటుంది. ఇక ఈ యొక్క రాశి వారికి మీలో కొత్త ఆశలైతే పుడతాయి. కొన్నిసార్లు అయితే ఆశలు కూడా చిన్నవిగా కూడా కనిపిస్తూ ఉంటాయి. కానీ ఆ చిన్న ఆశలే పెద్ద విజయాలుగా మీకు మార్గం అనేది చూపిస్తూ ఉంటాయి ఈ యొక్క తులారాశి వారు. ఇక మీరు కలలు కంటారు, ఆ కలలు నిజం కావాలనుకుంటారు. కాకపోతే కొన్నిసార్లు మీ చుట్టూ ఉన్నవారు మీ కలలను అర్థం చేసుకోరు. వాటిని అయితే నిర్లక్ష్యం అయితే చేస్తారు. కానీ మీలో ఉండే ఆ ఆశ మాత్రం చావదు. ఇక అది మిమ్మల్ని ఎప్పుడు కూడా ముందుకైతే నడిపిస్తుంది. ఈ యొక్క తులారాశి వారి జీవితంలో ఆశను వదిలిస్తే అది చీకటిలో నడవటమే ఆశ. ఆశను పట్టుకుంటే అది వెలుగులో నడవటమే. ఈ యొక్క రోజుల్లో మీరు అనుభవించే ప్రతి కష్టానికి చివర్లో ఒక ఆశ అనేది కిరణం అయితే కనిపిస్తూ ఉంటుంది. ఇక మీ నిజమైన బలమే మారుతుంది ఈ యొక్క రాశి వారిది అని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారికి ఒక దీవెన, అది మిమ్మల్ని విరమించనీయదు. మీరు పడిపోతే లేవనిస్తుంది, మీరు ఆగిపోతే మాత్రం నడిపిస్తుంది. ఎందుకంటే మీరు చీకట్లో ఉన్నప్పుడు వెలుగు చూపిస్తుంది. అందుకే ఈ యొక్క తులారాశి వారికి ఖచ్చితంగా జీవితంలో కొన్ని సమస్యలు ఉన్నా కానీ ఆ సమస్యలను అధిగమించే శక్తి సామర్థ్యాలు అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే చాలా ఉంటాయని చెప్పుకోవచ్చు. ఇక మీ భవిష్యత్తు బంగారు ద్వారం అయితే ఆధ్యాత్మిక ఆసక్తి అనేది మీ హృదయ సహజంగానే అయితే దైవ అనుగ్రహం వైపు ఆకర్షించబడుతుంది. అంటే ఖచ్చితంగా ఈ యొక్క తులారాశి వారికి దైవ అనుగ్రహం అనేది చాలా పుష్కలంగా ఉండటం వల్ల మీ యొక్క పనికి ఎలాంటి ఆటంకాలు వచ్చినా దేవుడి యొక్క అనుగ్రహంతో ఆ యొక్క ఆటంకాలన్నీ కూడా ఎప్పుడు కూడా తొలగిపోతూ ఉంటాయి. కాకపోతే ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి అయితే ఈ రోజున మరింత ఆధ్యాత్మికత వైపు లాగబడతారు. దేవుడి స్మరణతో స్తోత్ర పఠనం, మంత్ర జపం ఇవన్నీ కూడా మీ మనసుకు ప్రశాంతను కూడా ఇస్తూ ఉంటాయి. మీరు చేసే ప్రతి ప్రార్థన మీలోని అలజడిని తొలగిస్తూ ఉంటుంది. మీ కష్టాలను కూడా తగ్గిస్తూ ఉంటుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా మీ ఇష్ట దైవాన్ని ఆరాధించండి. లేకపోతే మీ కుల దైవాన్ని ఆరాధించండి. మీకు ఖచ్చితంగా మంచి ఫలితాలైతే వస్తాయి. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి పురుషులకు సెప్టెంబర్ 26వ తేదీన శుక్రవారం రోజున వీరికి ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందాం. ఇక ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి పురుషులకు ఈ రోజున అయితే ఫలితంగా వృత్తి ఉద్యోగాల పరంగా అభివృద్ధి, చక్కటి స్థిరత్వం కలుగబోతుంది. మంచి ఉద్యోగ అవకాశాలైతే ఈ రోజున లభించబోతున్నాయి. ఇక ప్రతి రంగంలోని వారికి మీ శక్తి సామర్థ్యాలకు మంచి ఉద్యోగం అనేది లభించబోతుంది. ఇక ముఖ్యమైన విషయాలైతే చక్కగా ముడిపడతాయి. దీర్ఘకాలిక సమస్యలు కూడా మంచి పరిష్కారం అయితే లభించబోతుంది. మీ వ్యక్తిగత స్థాయిని పెంచుకోగలుగుతారు ఈ రోజున అని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశి వారు. ఇక ఈ యొక్క తులారాశి వారు కఠినమైనటువంటి సమస్యలను కూడా ఈ రోజున మీరు అవలీలలుగా ఎదుర్కొని విజయవంతమైన ఫలితాలనైతే పొందుకోబోతున్నారు ఈ యొక్క తులారాశి వారు. ఆర్థిక విద్యపరమైన అంశాలు అనుకూలిస్తాయి ఈ రోజున. ఉద్యోగంలో ప్రమోషన్లు అయితే ఈ యొక్క రాశి వారికి లభించబోతూ ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క రాశి వారికి చాలా అనుకూలంగా అద్భుతంగా గ్రహాలు అనేవి మీ యొక్క స్థాయికి బట్టి ఈ రోజున మీకు ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు అయితే మీరు పొందుకోబోతున్నారు. ఇక ఈ తులారాశి వారు అయితే కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ రోజునైతే మీరు చూడబోతున్నారు. కాబట్టి సెప్టెంబర్ 26వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అంటే పురుషులకు మాత్రం ఈ రోజున జరగబోయేది మాత్రం 100% మాత్రం ఇదే. కనుక ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నం చేయండి.